హాయ్ ఫ్రెండ్స్, మీ అప్పు మరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసింది. ఏప్రిల్లో ఇలా ఉంటే చాలా హెవీగా హీట్ ఉంటుందండి. 40 అబోవ్ టెంపరేచర్ అలా ఉంటుందండి. లేకపోతే సడన్గా రెయిన్ కూడా వస్తుంది కదండి. ఇలా సడన్గా వెదర్ చేంజ్ అయినప్పుడు ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ హెల్త్ తొందరగా జలుబు, దగ్గు అలా వస్తూ ఉంటాయి కదండి. అయితే మా వారు గార్డెన్ నుండి ఇలా గ్రీన్ లీవ్స్, ఫ్లవర్స్ తీసుకొచ్చారండి. అయితే నేను ఇలా ఓమాకుతో బజ్జీలు వేసానండి. ఇలా సడన్గా వెదర్ చేంజ్ అయినా లేదా కంటిన్యూస్గా రెయినీ సీజన్లో అయినా ఇలా వెదర్ ఉన్నప్పుడు ఇలా ఓమాకుతో ఇలా బజ్జీలు చేసుకుంటే హెల్త్ చాలా బాగుంటుందండి. ఊరికే సిరప్స్ వేసి పిల్లలకు అలవాటు చేయకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే వాళ్ళ హెల్త్ కూడా సెట్ అవుతుందండి. ఓమాకు బజ్జీ కోసం బజ్జీ పిండిని ఇలా కలపాలి అండి. శనగపిండి తీసుకొని అందులో కొంచెం పసుపు, కారం, ఇంకా మనకి కావాల్సిన మసాలాలు యాడ్ చేసి, నేనైతే మా వారు గార్డెన్ నుండి తీసుకొచ్చిన గ్రీన్ లీవ్స్ని యాడ్ చేశానండి. కొంచెం మింట్, కరివేపాకు అలా అన్నీ యాడ్ చేసి మిక్స్ చేశానండి. బజ్జీ పిండి మిక్స్ చేసేటప్పుడు ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ గట్టిగా కలుపుకొని తర్వాత మనకు కావలసిన మిశ్రమం వచ్చేలాగా మిక్స్ చేయాలండి. ఇలా మిక్స్ చేశాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేయాలండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇది కిచెన్ టిప్ అండి. మన బజ్జీలు కరకరలాడుతూ పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా పఫీగా రావాలి అంటే బాయిల్ అయిన ఆయిల్ని 1 టేబుల్ స్పూన్ ఇలా పిండిలో వేసి మిక్స్ చేసి బజ్జీలు వేస్తే బజ్జీలు చాలా టేస్టీగా వస్తాయండి. నేను పాటిస్తున్న ఇలా బజ్జీలు వేసి 2 సైడ్స్ బ్రౌన్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేయాలండి. ఏప్రిల్ అంటే సమ్మరే కదండి, పిల్లలందరికీ హాలిడేస్ వచ్చాయి. మా ఇంట్లో ఇలా చేయగానే వెంట వెంటనే వేడివేడిగా పిల్లలు కూడా తినేసారండి హ్యాపీగా.
సమ్మర్లో సడన్గా రెయిన్స్ రావడం ఏంటో, ఇలా ఓమాకు బజ్జీలు చేసుకొని తినడం ఏంటో, మా పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి.
ఫ్యామిలీ మెంబర్స్ కూడా తిని చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయని కాంప్లిమెంట్స్ కూడా ఇచ్చారండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంట్లో ఆడవాళ్లకు మనం చేసిన వంటలు ఫ్యామిలీ మెంబర్స్ తిని చాలా బాగున్నాయని చెప్తే అంతకన్నా ఇంకా హ్యాపీనెస్ ఏముంటుందండి. ఆ రోజుకి అదే చాలా హ్యాపీ కదండి. చేసిన వంట అంతా అలా కంప్లీట్ అయితే ఆడవాళ్ళకి ఇలా మిగిలిన ఓమాకులన్నింటినీ ఇలా ఓమాకు బజ్జీలు చేశానండి. ఇలా బజ్జీలు కంప్లీట్ అయ్యాక లాస్ట్లో కొంచెం పిండి బౌల్కి ఉంటుంది కదండి, దానికోసం చిన్న ఆనియన్ కట్ చేసి ఆనియన్ పకోడీ కూడా చేశానండి. ఆనియన్ పకోడీ వీడియో క్లిప్ని యాడ్ చేయలేదండి. మీకు ఆనియన్ పకోడీ వీడియో కావాలి అంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను తప్పకుండా చేసి షేర్ చేస్తానండి. ఇలా 2 సైడ్స్ ఫ్రై అయ్యాక మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి సర్వ్ చేయాలండి. ఏమైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేస్తుందండి. నాకున్న క్రియేటివిటీని యూజ్ చేసి ఇలా డిష్ అవుట్ చేశానండి. మీరు కూడా ఇలా మీ పిల్లలకి ఇలా వెదర్ చేంజెస్ అయినప్పుడు లేదా వాళ్ళ హెల్త్ బాగాలేనప్పుడు ఇలా ఇంట్లోనే హెల్తీగా ఏమైనా ఓమాకుతో రెసిపీస్ చేసి పెట్టండి. వాళ్ళు చాలా హ్యాపీగా తింటారండి. సిరప్స్ అంటే కొంచెం కష్టమే కదండి పిల్లలతో సిరప్స్ తాగించడం. మీరు ఇలా ట్రై చేయండి. Thank you for watching. Like, share, comment, subscribe my channel. Lots of love.